ఏపీలో ఎన్నికల రాజకీయాలు రాను రాను ఆసక్తికరంగా మారుతున్నాయి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ నేత మల్లెల రాజేష్ నాయుడు ఇప్పుడు వైసీపీ నేతలు దడ పుట్టిస్తున్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి విడదల రజని తన వద్ద ఆరున్నర కోట్లు తీసుకుని మోసం చేశారని ఆరోపించిన నాయకుడే ఈ మల్లెల రాజేష్ నాయుడు. చిలకలూరిపేట నుంచి విడదల రజనీని గుంటూరుకు పంపిన తర్వాత అక్కడ ఇన్ఛార్జిగా ఈ మల్లెల రాజేష్ నాయుడినే నియమించారు. ఇలా నియమించేలా చేసినందుకు రజనీ ఆరున్నర కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నారని ఆయన ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే.
ఆరున్నర కోట్ల పైన తీసుకొని మూడు కోట్లు ఇచ్చి రెండున్నర కోట్లు ఎగ్గొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది కాదని ఆయన ఆయన ద్వారా అడగండి.
ఆ తర్వాత ఇన్ఛార్జి పదవి నుంచి తప్పించారని, అప్పుడు తన డబ్బులు తనకివ్వాలని సజ్జల దగ్గరకు పంచాయతీ పెడితే మూడు కోట్లు ఇప్పించి మిగతా వాటి సంగతి మర్చిపోవాలని సలహా ఇచ్చారని మల్లెల రాజేష్ నాయుడు ఆరోపించారు. ఆ మల్లెల రాజేష్ నాయుడు ఇప్పుడు టీడీపీలో చేరిపోయారు. తనను మోసం చేసిన విడదల రజని ఓడించి తీరుతానని ఆయన పంతం పట్టారు. టీడీపీలో ఆయన్ను గుంటూరు పశ్చిమ పరిశీలకుడిగా నియమించారు ఆ పార్టీ అధినేత చంద్రబాబు. గుంటూరు మొత్తం తిరిగి రజని చిలకలూరిపేటలో చేసిన నిర్వాకాల గురించి మొత్తం చెబుతానని ఆయన అంటున్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా గల్లా మాధవి పోటీ చేస్తున్నారు. ఆమె పద్ధతిగా ప్రజల్లోకి వెళ్తున్నారు. ఆమె కోసం అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. ఇక విడదల రజని విషయానికొస్తే ఆమెకు అనేక వర్గాలు సహకరించడం లేదు. గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు ఇప్పటికే విడదల రజనీకి వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు మల్లెల రాజేష్ నాయుడు కూడా ఆమె ఓటమికి రంగంలోకి దిగుతుండటంతో ఇక్కడ టీడీపీ అభ్యర్థి గెలుపు ఖాయమైనట్టేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.